రికార్డు ఉందంటే కాదు, ఆ రికార్డు ఉందని చెప్పండి, ఇగో రికార్డు ఇది ఉందని చూపించండి. అది మనం నేర్చుకోవాలి. మనం కరెక్ట్గా చేస్తున్నామంటే అది సగం పని. మిగతా పని ఏంటంటే ఈ పబ్లిక్కి, మీడియా, ప్రజాప్రతినిధులకి, తర్వాత ఇక్కడ సోషల్ ఆడిట్ బృందానికి ఇంకా ఫర్దర్గా 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు పోయిన తర్వాత కూడా ఏజ్ ఆడిట్ అంటే రావచ్చు. మన సీనియర్ ఆఫీసర్ మన ఎండి గారు తెలుస్తుంది, మన APD గారు తెలుస్తుంది. ఆ 10 ఇయర్స్ పోయిన తర్వాత కూడా వాళ్ళు రావచ్చు. వచ్చిన తర్వాత రికార్డ్ అంటే చూపించండి. వీడి పని అయిపోయింది కదా అంటే కాదు, ఆ బాధ్యత అయితే మనం తెలుసుకోవాలనేసి మా బృందానికి, విఆర్పితో సహా టిఎస్ మిగతా బృందాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ ఏపీఓ మీ అందరూ కూడా అవేర్ చేస్తూ ఉండాలి అని తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా మాట్లాడితే మాట్లాడచ్చు, లేకపోతే కంటిన్యూ చేద్దామని నా ఉద్దేశం. కంటిన్యూ చేద్దామా? మాట్లాడతారా ఏమైనా?
చిన్న మనవి ఏంటంటే అండి, ఇక్కడ జరిగినటువంటి ప్రజావేదిక కార్యక్రమం ప్రతిదీ కూడా యూట్యూబ్ లైవ్ వస్తుందండి. అందరూ కూడా చూడొచ్చు. ఈవెన్ మన జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ అదర్
మండల సోషల్ ఆడిట్ సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక మా వైస్ ఎంపీపీ గారు చెప్పినట్టు గతంలో మేము ఎంపీటీసీగా పనిచేసాము. చేసినప్పుడు ప్రతి పంచాయతీలో అక్కడ సర్పంచ్కు ఎంపీటీసీకి ఇన్వాల్వ్ చేసేవారు. మరి ఈ దఫలో నేను జెడ్పీటీసీగా ఉన్నాను, కానీ మన డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు సరిగా ఇన్వాల్వ్ చేయట్లేదని చెప్పేసి నేను కూడా అభిప్రాయపడతాను. దాన్ని మీరు ఏపీ గారితో మాట్లాడి, ఎందుకంటే ఇవి ఎన్ఆర్జీఎస్ అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. దేశంలోనే అతి పెద్ద ఆర్థిక వ్యవస్థలో ఎన్ఆర్జీఎస్. ఇంకొకటి ఏంటంటే సోషల్ ఆడిట్లో నా వరకు వచ్చింది ఏంటంటే, ఇది ఇప్పుడు ఈ సంవత్సరం చేసినటువంటిది కాదు. ఇది ఈ వర్క్లన్నీ కూడా గత సంవత్సరంలో చేశారు. గత సంవత్సరంలో చేసిన తర్వాత ఇందాక మీరు చెప్పారు, ఒక పొలంలో గత సంవత్సరం వరి లేదంటే ఏదో పంట వేసుకొని ఉంటారు. ఆ పంట వేసుకునే కార్యక్రమంలో ఆ పనులు జరిగినటువంటిదంతా కూడా ఇదైపోద్ది. అదే సార్, ఇప్పుడు చాలా మందికి నాకేంటంటే విఆర్పీకి కానీ టిఎల్కి కానీ 5-6 లక్షలు ఆడిట్లో రాసిస్తున్నారని కూడా మాకు తెలిసింది. అది కొద్దిగా సరి చూసుకోవాలని చెప్పేసి నేను అభిప్రాయపడతా ఉన్నాను సార్. నిజంగా తప్పు చేస్తే నో డౌట్, ఎట్టి పరిస్థితుల్లో క్షమించడానికి వీల్లేదు. కానీ తప్పు లాస్ట్ ఇయర్ చేసిన దానికి ఇప్పుడు ఆడిట్ చేసి ఆ మెజర్మెంట్స్ అన్ని కూడా కరెక్ట్గా లేదు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు రాసడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి నా అభిప్రాయం sir. Okay, thank you.
నష్టపోవడం అనేది జరగదు.
Thank you అండి. సార్, చిన్న సబ్మిషన్ ఏంటంటే, చెప్పేటప్పుడు మధ్యలో అయిపోయింది. ఇక్కడ ప్రోగ్రామ్ అంతా కూడా లైవ్లో యూట్యూబ్ లైవ్ వస్తుంది సార్. లైవ్ అందరూ కూడా చూడొచ్చు. ఇప్పుడే కాదు, ఇది పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, ఎప్పుడైనా సరే చూడొచ్చండి. దయచేసి అక్కడ కెమెరా ఉంది. సార్, ప్లీజ్ సార్, కెమెరాకి అడ్డుగా మాత్రం దయచేసి ఉండకండి ఎవరు కూడా. డైరెక్ట్ యూట్యూబ్ లైవ్ వస్తుంది sir. Sir, okay sir, thank you. So ముందుగా బొంగరం గ్రామ పంచాయతీ నివేదికని ప్రజెంటేషన్ చేయడం జరుగుతుందండి. బొంగరం తాలూకా సిబ్బంది అందరూ కూడా దయచేసి ఇటు వచ్చేసేయండి. బొంగరం గ్రామ పంచాయతీ ఐపీఓ ఎస్ఎస్పి నుంచి వచ్చారండి. ఆయన కూడా మనకి వేదిక మీద ఉన్నారు. ఆయన కూడా ధన్యవాదాలు సార్. మన సభ ప్రారంభిద్దాం సార్. ముందుగా బొంగరం గ్రామ పంచాయతీ.
పంచాయతీలో మొత్తం 59 పనులని చేయడం జరిగింది సార్. 53,51,317 రూపాయలు వేజ్ రూపంలో ఖర్చు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మెటీరియల్ రూపంలో 1,67,764 రూపాయలు మెటీరియల్ రూపంలో ఖర్చు చేయడం జరిగిందండి. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే 85,19,081 రూపాయి ఆ గ్రామ పంచాయతీలో ఖర్చులు అనేది చేయడం జరిగిందండి ఉపాధి హామీ పథకం మీద. రెండో అంశం సార్, పంచాయతీ పరిధిలో 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు 12వ నెల తనిఖీ అనేది చేయడం జరిగింది సార్. గ్రామ సభ 3వ తారీఖున పెట్టడం జరిగిందండి. మధ్యాహ్నం 3 గంటలకి 21 మంది హాజరు కావడం జరిగింది సార్. మూడో అంశం సార్, కేటగిరీ వారీగా పనుల యొక్క వివరాలండి. హౌసింగ్స్ మొత్తం 9 అండి, హార్టికల్చర్ 10 అండి, స్టాగర్ ట్రెంచెస్ 3 అండి, పారం ఫండ్స్ 6 అండి, టెర్రాసింగ్ పనులు 31 అండి. ఓవరాల్ గా 59 పనులు అనేది చేయడం అనేది జరిగింది సార్. నాలుగో అంశం సార్, ఆ పనుల యొక్క కొలిచి కొలువని పనుల యొక్క వివరాలండి. ఐదో అంశం సార్, టోటల్ ఆ పంచాయతీ పరిధిలో 580 జాబ్ కార్డులు ఉన్నాయండి. అందులో 549 జాబ్ కార్డులు ఏమొచ్చి యాక్టివేషన్ లో ఉన్నాయండి. అందులో గత సంవత్సరంలో 532 జాబ్ కార్డు లబ్ధిదారులు అనేది పని అనేది చేయడం జరిగింది సార్. ఆరో అంశం సార్, ఆ పంచాయతీ పరిధిలో ఎస్సీ జాబ్ కార్డులు అనేది ఏం లేవండి. ఎస్టీ జాబ్ కార్డు కుటుంబాలు ఏమొచ్చి 577 ఉన్నాయండి. అందులో కిందటి సంవత్సరంలో పనిచేసినటువంటి జాబ్ కార్డులు 529 అండి. 529 జాబ్ కార్డులు పని కల్పిస్తే 100 రోజులు ఏమొచ్చి 100 జాబ్ కార్డు కుటుంబాల వారు ఏమొచ్చి కంప్లీట్ చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా అదర్స్ అండి, మొత్తం 3 జాబ్ కార్డులు ఉన్నాయండి. మూడింటికి కూడా పని అనేది కల్పించడం జరిగింది. అందులో ఒకరు కూడా 100 రోజులు అనేది పూర్తి చేసుకోలేదు సార్. ఏడో అంశం అండి, పంచాయతీ పరిధిలో డిమాండ్ ఇచ్చి పనులు అనేది కల్పిస్తున్నారు కానీ తిరిగి రసీదులు అనేది ఇవ్వలేదు సార్. టోటల్ 532 జాబ్ కార్డుల్లో 523 జాబ్ కార్డులు ఏమొచ్చి అప్డేషన్లో ఉన్నాయి సార్. తొమ్మిదో అంశం సార్, పంచాయతీ పరిధిలో కొన్ని సౌకర్యాలు అనేది కల్పించట్లేదండి. నీరు, నీడ, ఆయా, టెంట్.
సార్. 10వ అంశం సార్, మొత్తం 59 పనుల్లో 56 పనులకి అనేది ఈసీ గారు చెక్ మెజర్మెంట్ అనేది చేయడం జరిగిందండి. మరొక 3 పనులకి చెక్ మెజర్మెంట్ అనేది చేయవలసి ఉన్నాయి సార్. 11వ అంశం సార్, మొత్తం 59 పనుల్లో 946 మస్టర్లు అనేది ఉపయోగించడం అనేది జరిగింది సార్. అయితే మస్టర్ వెరిఫికేషన్ అనేది ఏపీఓ గారు చేయడం అనేది జరుగుతుందండి. ఒక 14 మస్టర్లకి వెరిఫికేషన్ చేసినట్లుగా ఉన్నాయి. 12వ అంశం సార్, 7 రకాలైనటువంటి రిజిస్టర్లు అండి. మొత్తం ఒకటిలో బి అండి, మూడో రిజిస్టర్ అది కొంచెం పాక్షికంగా ఉన్నాయండి. అంటే 2020 సంవత్సరం వరకే అప్డేషన్లో ఉన్నాయి. మనకు రికార్డు పీరియడ్ వరకు అప్డేషన్ అనేది చేయాలి. 13వ అంశం అండి, రోజ్గార్ దివాస్ రిజిస్టర్ అనేది ఏర్పాటు చేసి ఉన్నారు సార్. ఆల్రెడీ అప్డేషన్లో ఉన్నాయి రికార్డు పీరియడ్ ప్రకారం. అలాగే అవును సార్.
ఫ్రైడే మీటింగ్సా? ఎవరు హ్యాపీ? ఎవరు ఎవ్రీ ఫ్రైడే చేస్తున్నారు? ఎంతమంది వస్తున్నారు? 20 మందా? అది ఆ నెంబర్ పెంచాలి. ఎందుకంటే మనం చేసింది అంత ఎక్కువ మంది తెలిస్తే అంత క్లారిటీ ఉంటుంది, మనకి ఈజీ పని ఈజీ అవుతుంది.
అలాగే 14వ అంశం అండి, ప్రాపర్ గా మనకు 14 రకాలైనటువంటి డాక్యుమెంట్స్ లో 3 స్టేజెస్ ఫొటోస్ అనేది వర్క్ ఫైల్లో చేయాలి సార్. ఇది ఒకటి కూడా ఆల్రెడీ జడ్జ్ చేయలేదు. తర్వాత జియో ట్యాగింగ్ ఫొటోస్ అనేది
ఎక్కడ లేవు? వర్క్ ఒకటి దీంట్లో వర్క్ ఫైల్
వర్క్ ఫైల్
వర్క్ ఫైల్లో లేదు సార్.
అదేంటి
3 స్టేజెస్ ఫొటోస్ అనేది లేవు
కారణం ఏంటి? సీరియస్ అదే మనకి
పిఏ ఎవరండి? పిఏ మాట్లాడండి, మాట్లాడండి.
అదేంటి పోనీ చెప్పండి, కారణం ఏంటి? పిఏ ఎవరు? ఎవరు? ఏంటి కారణం ఏంటి? పనులు కాలేదా? మరి ఏంటి మరి అదే కదా మీకు మీకన్నా మీరు కాలేదనే మీ అందరం అవుతున్నాయి చెప్తాను, అంత బాగా చేస్తున్నారు.
ఇప్పుడు ఇందాక జడ్పీటీసీ గారు కానీ వైఎస్ఎంపీ గారు కానీ చెప్పారు.
లాభం ఏంటి? ఫోటోలు లేకపోతే ఎలా వాళ్ళు విజిట్ చేస్తారు? కారణం ఏంటి చెప్పండి, ఎందుకు పెట్టలేదు? మీకు రీజన్ ఉందా? ఏంటి రీజన్ ఉంది? ఎందుకు పెట్టలేదు చెప్పండి, కారణం ఏదైనా చెప్పండి. ఎక్కడ లేదు అలా ఇష్యూ రాలేదు. అసలు ఒక వర్క్ ఫైల్ ఎన్ని వర్క్ ఫైల్స్ మొత్తం
సార్. మొత్తం 59 అండి
ఫైల్స్కి ఒక ఫైల్లో కూడా 3 లేవండి.
ఇప్పుడు ఇందాక మన వైఎస్ఎంపీ గారు కానీ జడ్పీటీసీ గారు కానీ చెప్పారు, పనులు జరిగాయి దున్నేసుకున్నారని.
అయ్యో ఇదే
మేమేం అడుగుతున్నాం అంటే ఫొటోస్ అడుగుతాం. ఇప్పుడు ఫొటోస్ ఇవ్వకపోతే మేమేమనుకుంటాం? మేము అడిగింది రీజనే కదా. మరి మీ ఫోటో ఎందుకు ఇవ్వలేదు?
సార్.
ఏం ఉపయోగం మాకు పెట్టలేండి, ఏం ఉపయోగం?
ఆల్రెడీ మొబైల్లో వాళ్ళ దగ్గర ఫొటోస్ ఉంటుందండి. మన ఫీల్డ్ అయితే మొబైల్లో చూపిస్తున్నారు కానీ వర్క్ ఫైల్లో ప్రింట్ తీసి పెట్టలేదు
మొబైల్లో పెట్టుకుంటే ప్రింట్ తీసి ఇవ్వడానికి ఏమైంది? ప్రింట్ తీసి ఇవ్వడానికి ఏమైంది?
అదేంటి మరి ప్రింట్ పెట్టాలి కదా.
వర్క్ ఫైల్ ప్రాపర్ కదా.
మనం ఇచ్చిన డేటా మీ దగ్గర మన దగ్గర ఉన్న డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉంది, యాక్సెస్ ఉంది వాళ్ళకి మొత్తం సిస్టమ్ వీటి మీద, ఆన్లైన్ రికార్డు మీద. అయినా మనం ఇది సాఫ్ట్వేర్ హార్డ్ కాపీ ఇవ్వాలి కదా. ఎవరు ఇవ్వలేదమ్మా, ఎందుకు ఇవ్వలేదు? ఎక్కడ ఇవ్వలేదు? అదేంటి మీరు కూడా నెగిటివ్ మాట్లాడతారు.
ముందు ఇచ్చి అడ్వాన్స్ ఇవ్వాలి మీకు, లేకపోతే ఇంత సంవత్సరం పడలేదా చెప్పండి.
స్పష్టంగా చెప్పండి, జనరేట్ చేసి పడలేదా, లేదా జనరేట్ చేయలేదా, లేదంటే ఇవ్వలేదా, లేదా అడ్వాన్స్ ఇవ్వమంటారా, ఏం చెప్పండి. పెట్టకపోవడానికి అది ఒకటే రీజన్.
పడలేదంటే అలాగే పని అయిన తర్వాత మీరు పెట్టిన తర్వాత జనరేట్ చేసిన తర్వాత పడతాయి. మీ పనే మీరు కరెక్ట్ చేయలేకపోయారు.
అక్కడ ఇస్తే ఆ లొకేషన్లో జరిగిందో లేదో చూసుకుంటాం సార్.
మరేంటి ఇప్పుడు ఎలాంటి ఎందుకు మీరు పెట్టలేదు కాబట్టి ఇందులోకి ఎంటర్ అయింది, ఆ పేరా ఎంటర్ అయింది. పనులు లేవు అన్నారు, లేదంటే పనులు ఉన్నాయనేసి మీరు అక్కడ చూపిస్తే ఆ పేరా రికార్డులోకి ఎంటర్ అవుతుంది. ఇదే చిన్న మరి కొత్త ట్రైనింగ్, ఇది జాయిన్ అయిన వాళ్ళు కొత్తగా చెప్తాం అన్నీ కూడా, వాళ్ళు కొత్త జాయిన్ అయిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి చెప్పడం అంటే మీరు ఎన్నాళ్ళు అయింది జాయిన్ అయ్యి? ఎన్నాళ్ళు అయింది? 5 సంవత్సరాలు తక్కువ చెప్పండి. ఇప్పుడు కూర్చునే వాళ్ళందరూ కూడా ఒక సాఫ్ట్గా ఉంటారు. లేకపోతే ఇప్పుడు భద్రగా అయినా సరే ఎందుకు యాక్షన్ తీసుకోలేదని నన్ను అడుగుతారు.
59 పనుల పంచాయతీలో జరిగాయి కదండి, అందులో నేమ్ బోర్డ్స్ అనేది పెట్టలేదు సార్. ఎటువంటి పేమెంట్ కూడా దాన్ని జనరేట్ చేయడం అనేది లేదు.
ఇదేంటంటే ఆల్రెడీ సాఫ్ట్ కాబట్టి మీరు ఖచ్చితంగా కష్టపడ్డారు. బట్ కష్టపడ్డామంటే మీరు కరెక్ట్గా చేసామో చూపించాలి. ఏం చెప్తారు వీళ్ళకి చెప్పండి? మీరు చేసాం ఎవరు వీళ్ళకి చెప్తారు, ఏఐటి ఏం చెప్తారు? మీరు పూర్తి రికార్డు మర్చిపోతున్నారు. పని చేస్తాం కదా, అక్కడ రైతులు మెచ్చుకుంటున్నారు, అక్కడ సర్పంచ్ మెచ్చుకుంటున్నారు, ఎంపీపీ గారు మెచ్చుకుంటున్నారు, లేకపోతే ఇక్కడ మీ ఆఫీసర్ ఎవరో ఏపీఓ ఎండిఓ మెచ్చుకుంటున్నారు కదా, మీరు రికార్డు చూపించారు కదా. ఎన్ని పంచాయతీలు కూడా చెప్పండి సార్.
సార్, యాక్చువల్గా అయితే నేను ఇక్కడ పెదబయలు వచ్చి వర్క్ ఫైల్ ఎందుకు మీరు చేయట్లేదు, వర్క్ ఫైల్ పేమెంట్ ఎందుకు తీసని నేను మీటింగ్లో చెప్పడం జరిగింది సార్. లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి పీరియడ్ చేయించలేదు అంటే వర్క్ ఫైల్ జనరేట్ చేయవద్దు, వర్క్ ఫైల్ అమౌంట్ జనరేట్ చేయొద్దని లాస్ట్ ఉన్న ఏపీఓ గారు చెప్పారట సార్.
చేయించారు,
అందుకే వీళ్ళు కూడా జనరేట్ చేసుకోలేదు, ప్రొవిజన్ ఆ వర్క్ ఫైల్ కరెక్ట్ చేశారు.
ఎవరు లాస్ట్ ఏపీ ఎవరు?
లాస్ట్ పీరియడ్ ఉన్న ఏపీఓ గారు సార్ పబ్లిక్ మనకు మీటింగ్లో చెప్పారు.
ఏంటండి, ఏం చెప్పారు?
అంటే వర్క్ ఫైల్ ఎందుకు మీరు
కాదండి, లాస్ట్ ఏపీఓ చెప్పేస్తారు.
వర్క్ ఫైల్ ఎవరైనా జనరేట్ చేయమంటారు అంటారండి.
కాదు కాదు, చెప్పిస్తే మీరు మానేస్తారా? ఒకసారి చెప్పిస్తే మానేస్తారా? ఎవరు ఆ టీ అలాగని చెప్పిస్తాను ఇక మానేయొచ్చండి మీరు.
మనకు మీటింగ్లో ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ సార్.
ఎలా చెప్తారు వాళ్ళు?
మనం చెప్పింది ఏంటంటే సార్, వీళ్ళు ముందుగా అడ్వాన్స్ పెట్టుకుంటున్నారు సార్. అడ్వాన్స్ పెట్టకుండా ముందుగానే ఫైల్ చేసుకొని పెట్టుకోమని చెప్తున్నాం సార్. నేమ్ బోర్డులు కానీ వర్క్ ఫైల్ కానీ అడ్వాన్స్ పెట్టుకుంటున్నారు.
ఇప్పుడు బయట వాళ్ళు ఎప్పుడు కూడా సిస్టంలో ఏంటంటే చూడండి, చాలా ఈజీ. 26 కోట్ల వేజ్ అంటే చాలా ఎక్కువ.
అంటే ఇదేంటంటే నెగిటివ్ పాజిటివ్ రెండు కూడా. ఎంత కష్టపడ్డారు ఓకే, ఎంత చేసేవాళ్ళు అంటే ఎంత బాధ్యత మన మీద పెట్టింది ప్రభుత్వం, చట్టం, ప్రభుత్వం చట్టం. ఈ పరిస్థితుల్లో మన మాటలు కూడా ఎలా ఉండాలంటే ఏదో ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా వాళ్ళు వద్దన్నారు, వీళ్ళు చేయమన్నారు, అట్లా చాలా చట్టానికి లోబడి మన మాటలు కూడా ఉండాలి. తీయండి మీ మీదాలుగా మాన్యువల్ తీయండి. ఏపీఓ చెప్పేస్తారా లేకపోతే ఈసీ చెప్పేస్తారా? మీరు ఏమో రాసి వద్దని ఉందా, చేయమని ఉందా? మరేంటి వర్క్ ఫైల్లో కంటెంట్ ఏంటి ఉండాలి? ఆ 17 డాక్యుమెంట్స్, వర్క్ కమిట్స్మెంట్ లెటర్ నుంచి కలెక్టర్ గారి శాంక్షన్ లెటర్ నుంచి ఒకరు మీకు చెప్పాలి వీటి గురించి అని. అలా మన స్టేట్మెంట్ మన మాట ఎలా ఉండాలి, అది రికార్డ్ అవుతుంది ప్రతి మాట కూడా. ఇది ఈజీగా మాట్లాడకండి, ఇంట్లో మాట్లాడినట్టు ఉండేవాళ్ళు. అన్నిటికి మించి మనకి మీ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఎన్ని పంచాయతీలు ఉన్నాయి? ఎన్ని ఉంటాయి ఇలాగా?
అన్ని పంచాయతీలు ఉన్నాయి సార్. అన్ని పంచాయతీలు ఉంటాయి సార్.
అన్నీ ఉన్నాయి.
నా దాంట్లో 6 పంచాయతీల్లో 4 ఉన్నాయి సార్. అది ఒక్కొక్క దశ కొంత వర్క్
ఏదో ఒకటి, ఒకటో రెండో పెట్టారు సార్.
అంటే
అసలు లేనివి ఒక రెండు అయ్యి నాలుగు.
అసలు లేని రెండు పంచాయతీలు. ఓకే ఓకే, మొత్తం అండి రెక్టిఫై అయిపోవాలండి. సూర్యబాబు ఎక్కడ కూర్చొని మీరు ఈ వారంలో రెక్టిఫై, పెద్ద పని కాదు. ఏంటి వారం అంటే ఎక్కువ తక్కువ అనుకోకండి, వారం ఎక్కువ కావాలంటే చెప్పండి టైం పడుతుంది. మీవన్నీ ఉంటాయి, మీవన్నీ ఎన్ని నెలలు ఎక్కడ
పీరియడ్ నాదే
పీరియడ్ మీదే. ఓకే, మరి మీరు ఉండేటప్పుడు ఈసీ ఎవరు?
నేను సంవత్సరం
మీరు చెప్పారో లేదో కానీ మీ ఫెయిల్ ఇది. మరి ఇది అలవాటు పడిపోయి ఉంటారు మిగతా వాళ్ళు.
చేయిస్తాం సార్. వారం 1 వీక్లో పూర్తి చేస్తాం.
కనిపిస్తుంది. నెక్స్ట్ గమని స్పీడ్గా ఎలాగే లేట్ అయిపోతుంది, 10 నిమిషాలు అవ్వాలి సార్.
15వ అంశం సార్, మొత్తం 59 పనులకు సంబంధించి కూడా ఎటువంటి నేమ్ బోర్డ్స్ అనేది ఫీల్డ్ లెవెల్లో లేదండి. వాటికి సంబంధించినటువంటి అమౌంట్ కూడా జనరేట్ చేయలేదు సార్. 16.
వర్క్ సైడ్ బోర్డ్స్ ఎవరు ఈసీ మీరే
అవును సార్. సైట్ బోర్డ్స్ ఏర్పాటు చేస్తే అది పెట్టడం జరుగుతుందని చెప్పేసి వర్క్ సైట్ బోర్డులు పెట్టమని ప్రతి వారం చెప్పడం జరిగింది సార్. ఇక్కడ ఏంటంటే మెటీరియల్ వెళ్దని చెప్పేసి, లేకపోతే అవి గిట్టుబాటు అవ్వట్లేదని చెప్పేసి.
పని ఎలా చేయిస్తాం? మెటీరియల్ ఏంటి కొత్తగా ఈ హిల్ ఏరియా మనం క్రియేట్ చేస్తున్నాం. ఎప్పుడు ఉందే కదా, ప్రకృతి ఇచ్చింది ఇది. ఎక్కడ లేదా? ఎక్కడ మీద పైలంటున్నాయి, ఆ కొండ అంచుల్లో పెట్టారు వర్క్ సైడ్ బోర్డ్స్. ఇక్కడ మీకు కష్టమా? చేసుకోమనండి work side boards, work files week days ఈ వారం రోజులు మరి అక్కడ వాళ్ళకి మరి ఎప్పుడైనా అబ్జర్వ్ కానీ వాళ్ళకి ఈ స్టాఫ్కి. ఐసీ ఏపీఓ ఈసీ మీరే ఓవరాల్గా మీరు ఏ పంచాయతీలు ఎక్కడ వచ్చిందో ఓవరాల్గా వాళ్ళు పిలిపించుకుంటారు.
అలాగే అలాగే సార్, చేయిస్తాం.
కదా, ఎక్కడో పెడితే కాదు, మన మెజారిటీ పెట్టిన ఇట్లా చెప్పుకుంటున్నారు మీరు. ఫెయిల్. నెక్స్ట్.
16వ అంశం అండి, పొయ్యిబా లచ్చన్న.
ఇప్పుడు ఈజీగా ఉండి పని చేసి కష్టమే. మనం ఇక్కడ పెడితే ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పని చేస్తే ఇక్కడ పని చేశారు అనేది పబ్లిక్ మెసేజ్ అవుతుంది. అది చూసి ఒకవేళ ఎవరో వర్క్ చేయకుండా బోర్డు పెట్టారనుకోండి, ఎవరో ఇలాంటి వాళ్ళ ద్వారా పబ్లిక్ మెసేజ్ వెళ్ళి అవేర్నెస్ వస్తుంది, మీడియాకి తెలుస్తుంది. అంటే వర్క్ సైడ్ బోర్డులో అంత ఉంది. ఏంటి మనం ఏదో తప్పు చేస్తున్నాం అనుకోద్దు.
విత్డ్రా చేయలేదు సార్.
అమౌంట్
వర్క్ సైడ్ చేయలేదు అదే కదా.
అమౌంట్ పెట్టలేదు. అమౌంట్ పెడితే అమౌంట్ పెట్టేస్తాం.
అంటే ఇందులో అర్థం అంటే మరేట్లేదు. అది వారు విత్డ్రా చేస్తే వర్క్ సైడ్ బోర్డు చేయి పెట్టాలా, పెడితే కష్టము. ప్రిపేర్ చేసిన తర్వాత ఆ మీదకి తీసుకెళ్ళాలి. ఇదంతా మన పని కదా. ఇంత దీనిగా మీరు దీనిగా నెగిటివ్ ఆలోచిస్తే ఎలాగా?
ఒక వారం 6 రోజులు పనికి సంబంధించి ముందుగా పనికి రాలేదని ఆబ్సెంట్ గా నమోదు చేశారండి. ఆ తర్వాత మళ్ళీ పనికి వచ్చినట్టుగా మళ్ళీ ప్రెజెంట్ గా దిద్దుబాటు చేసి పేమెంట్ చెల్లించినట్టుగా గుర్తించడం అనేది జరిగిందండి.
గ్రామ సభలో ఏమైంది? గ్రామ సభలో అడిగారు
గ్రామ సభకైతే వేసాకర్ వచ్చారండి. పనికి వెనక ముందు వెళ్ళడం వలన ఈ దిద్దుబాటు జరిగిందని చెప్పేసి గ్రామ సభలో తెలియజేశారు సార్.
ఎవరు వేచి ఉన్నారు ఇక్కడ? గ్రామ సభలో వచ్చారా? రైట్, ఏం వచ్చారా? వైశాఖ వచ్చారా?
గ్రామ సభకు వచ్చారు సార్. గ్రామ సభకు వచ్చి పనికి వెనక ముందు రావడం వల్ల ఈ దిద్దుబాటు అనేది జరిగిందని చెప్పేసి తెలియజేశారు.
గ్రామ సభ ఓకేనండి, నేను అనేసి పెద్దలు ఉంటారు ఓకే, కానీ అప్పుడు కూడా డౌట్లు ఉంటాయి. ఉండవా? డౌట్లు ఉండవా? మేము మీ ఇద్దరు అనుకోవచ్చు కదా. ఆ రైతు వేసేకరుని మీరు వాటికి ఆన్సర్ చెప్తారు? ఇక్కడ మీరు క్లీన్ చీట్ అనుకోవడానికి లేదు. బట్ ఏపీ గారు చెప్తుంటారు కాబట్టి ఓకే, అందులో వ్యాలిడిటీ అనేసి యాక్సెప్ట్ చేస్తాం. అందుకే మాస్టర్స్ వెరిఫై చేయమంటున్నారు. షణ్ముఖ్ రండి. చూడండి.
ఈరోజు అల్లూరు జిల్లా పెదబయలు మండలం సామాజిక తనిఖీ ప్రజావేదికలో నిజాలను మాత్రమే పబ్లిక్ విన్నది, పబ్లిక్ చూసింది. ఒక అధికారిగా ఆదివాసీ గిరిజన ప్రజలకు మీరు కల్పిస్తున్న ఉపాధి పనులపై న్యాయం జరిగిందా లేదా అన్నదానిపై చెప్పగలరు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ASR డిస్ట్రిక్ట్ పెదబయలు మండలంలో గత సంవత్సరం అంటే 2025-26 ఈ ఆర్థిక సంబంధించి పనుల మీద సోషల్ ఆడిట్ పబ్లిక్ హియరింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఆన్ గోయింగ్, ఇంకా మరొక 2-3 అవర్స్ ఉంటుంది. ఇంతవరకు జరిగిన అబ్జర్వేషన్ ఏంటంటే, ఇప్పుడు ఈ మండలంలో one of the highest expenditure అంటే 26 కోట్లు ఈ 12 నెలల్లో వేతనాల రూపంలో వాళ్ళ ఖాతాలోకి వెళ్ళాయి. అంటే చాలా పెద్ద అచీవ్మెంట్. ఇక్కడ మామూలుగా అయితే మండల లెవెల్లో డిఈ జేఈలు ఉంటారు, కానీ వేరేది ఇక్కడ టెక్నికల్ పీపుల్, ఫీల్డ్ అసిస్టెంట్స్, ఇక్కడ విఆర్పీలు అంటాం, వీళ్ళ ద్వారా 26,026 కోట్ల రూపాయలు ఇంకా వీటికి ఇంకా మెటీరియల్ ఇంకా అదనంగా ఉంది, అవి డిపార్ట్మెంటల్ ఇంజనీర్స్ చేస్తారు, చేయడం జరిగింది. వీటి మీద ఆడిట్, సోషల్ ఆడిట్ ఈ బృందం వాళ్ళు ఉన్నారు. ఎస్ఆర్పి గారు, అచ్యుత్, చిరంజీవి వాళ్ళ టీం అంతా ఉన్నారు. ఒక 2.5 నెలలు ఇక్కడ ఉండి ఈ వాతావరణానికి అలవాటు పడిపోయారు ఆల్మోస్ట్ వీళ్ళు పనిచేశారు. అది ప్రజావేదిక రూపంలో చదువుతుంటే అబ్జర్వేషన్ వైలేషన్స్ అయితే కంపల్సరీ వైలేషన్స్ కొన్ని కనిపిస్తున్నాయి. కానీ ఓవరాల్గా ఈ వేతనాల రూపంలో 100% వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళాయి. చిన్న చిన్న అబ్జర్వేషన్స్ ఏంటంటే వైలేషన్ అనేసి నేను ఎందుకంటున్నానంటే ఒక ఆశా వర్కర్, యాక్చువల్గా ఆశా వర్కర్ అంటే 10,000 జీతం ఉంటుంది. 10,000 జీతం ఉండేవాళ్ళు ఈ పని చేయడానికి లేదు రూరల్ ఏరియాలో. అర్బన్లో అయితే 12,000 ఉండేవాళ్ళు చేయడానికి లేదు. ఆవిడ వచ్చింది, తెలియక వచ్చానని ఆవిడ అనొచ్చు, తెలియకుండా పెట్టానని ఫీల్డ్ అసిస్టెంట్ అంటున్నారు. ఇలాంటివి చిన్న చిన్నవి, అంతేగాని ఎవరు ఇంటెన్షనల్గా చేసింది కాదు, జరిగాయి. అక్కడ రెండోది, ఇక నా రికార్డు పరంగా చూస్తే సోషల్ ఆడిట్ రికార్డు పరంగా చిన్న చిన్న మాస్టర్స్లో ఉదాహరణకి ఈరోజు పని 8 గంటలకు స్టార్ట్ చేస్తాం. కొంతమంది ఏదో ఇష్యూ వల్ల 8:30 రావచ్చు, 9 రావచ్చు, వస్తే ఆ పేరు యాడ్ చేసామని వాళ్ళు అంటున్నారు. ఓవరాల్గా మెటీరియల్లో చూసుకుంటే అంటే ఎంబుక్ ప్రకారం రికార్డ్ చూసుకుంటే మస్టర్లో ఉండేటువంటి రికార్డ్ మెజర్మెంట్స్ చూసుకున్నా సరే పని అయితే సరిపోతుంది. కానీ ఈ సోషల్ ఆడిట్ బృందం ఏంటంటే ముందు ఆబ్సెంట్ అనేది సరే అండి, తర్వాత ప్రజెంట్ అనేది దిద్దారని వీళ్ళు అంటున్నారు. వాళ్ళకి వాళ్ళకి రికార్డెడ్ ఎవిడెన్స్, తర్వాత అక్కడ గ్రామ సభలో అబ్జర్వేషన్, గ్రామ సభలో ఆ వేసి దగ్గర వచ్చి చెప్పింది దీన్ని బట్టి అయితే కొన్ని దగ్గరలో రావడం పనికి రావడం యథార్థం తేలుతుంది. కొన్ని దగ్గరలో ఒక 2 దగ్గరలో అనుకుంటున్నాను ఉంది, అది డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ పెట్టించాం. అది తక్కువ మైనర్, ఒక 1,600 1,700 ఇలాగ.
టోటల్గా ఎంత?
ఓవరాల్ ఇదంతా కలిపి ఎంత అంటే ఒక 10,000 కూడా ఉండదు. అంటే 26 కోట్లు 10,000 20,000 అనుకుంటే పెద్ద ఇష్యూ అయితే కాదు. అంటే అవి జరగాలని మనం ప్రమోట్ చేయడం కాదు, ఎంకరేజ్ చేయడం కాదు. ఓవరాల్గా ఇక్కడ ఈ ట్రైబల్ పూర్ ట్రైబల్ వేజ్ సేకర్స్కి మేమైతే 100% కరెక్ట్గా చేసాం. మేమంటే మా టీం అలాంగ్ విత్ మీ చేశామనేసి తెలియజేస్తున్నాను. ఇంకా పబ్లిక్లో లేకపోతే మీ మీడియా ద్వారా లేకపోతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ద్వారా ఇంకా వేరియస్ అదర్ గ్రూప్స్ ఉంటాయి, ఈ కమ్యూనల్ గ్రూప్స్ ఉంటాయి, ట్రైబల్ గ్రూప్స్ ఉంటాయి. ఎవరి ద్వారా ఇంకా ఏమి జరిగింది అనేది మాకు తెలియక ఇన్ఫర్మేషన్ మాకు లేకపోవచ్చు. ఒకవేళ ఉన్నా సరే మా సిబ్బంది దాన్ని దాయొచ్చు. ఏవైనా ఉంటే మీ ద్వారా కానీ లేకపోతే మీరు వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి కానీ మీరు ఇస్తే ఇంకా ఫర్దర్గా రెక్టిఫై చేసి కరెక్ట్గా బెనిఫిట్స్ని ట్రైబల్ పీపుల్కి అందే విధంగా తెలియజేస్తామనేసి కోరుకుంటున్నాను. ఇంకా సోషల్ ఆడిటింగ్ పూర్తి కావాల్సి ఉంది. ఇందులో కొన్ని డిపార్ట్మెంటల్ వర్క్స్ కూడా జరిగాయి, ట్రైబల్ వెల్ఫేర్వి, పిఆర్వి, R&Bవి. అవి కూడా ఏంటంటే కొన్ని వర్క్స్ స్టార్టెడ్ అన్నారు, అయితే కాలేదనేసి కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. కాలేదంటే కొన్ని గ్రాంట్స్ మురిగిపోతాయని ముందుకు స్టార్టెడ్ కింద చూపించిస్తారు, వర్క్ అయితే ఎక్స్పెండిచర్ అవ్వలేదు. ట్రైబల్ వెల్ఫేర్ PRO చూశాను నేను.
నిధులున్నాయి,
నిధులు ఉన్నాయి. అయితే పని స్టార్ట్ అయిపోయింది అనేసి ఒక 6 నెలల ముందు రిపోర్ట్ చేశారు.
పనులు జరగలే.
ఎందుకు చేశారంటే ఆ రిపోర్ట్ చేయకపోతే గ్రాంట్ వెనక్కి వెళ్ళిపోతుంది. అలాంటి టెక్నికల్ ఇష్యూస్ వల్ల వైలేషన్స్ కనిపిస్తున్నాయి. కానీ ఓవరాల్గా అయితే మోర్ సాటిస్ఫైడ్ ఈ పంచాయతీ వారి మోర్ సాటిస్ఫైడ్. వీటికన్నా ముందు మనకు 2-3 మండలాల్లో చూసాం, ఎక్కువగా మస్టర్లో వైలేషన్స్ ఉన్నాయి, సిబ్బందిలో కొన్ని వైలేషన్స్ ఎక్కువే కనిపించాయి. ఇక్కడైతే చాలా మైన్యూట్ వాళ్ళ ఫలితం అయితే మేము కొన్ని దగ్గర లిబరల్గా ఉంటున్నాము, ఎందుకంటే అవకాశం ఇస్తాను. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో రికవరీ పెట్టేస్తాం. కాబట్టి ఇక్కడైతే మేము సాటిస్ఫై. ఇందులో మీ సహకారం కూడా ఉంది, ఏముంది సార్ తెలియజేయడం ఇక్కడ చేస్తున్నారు. కాబట్టి ఇది జరిగే.
సార్ మీ పేరు, హోదా చెప్పలే.
నా పేరు doctor DV Vidyasagar, project director DUMA. DUMA అంటే డిస్ట్రిక్ట్ వాటర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ. ఇప్పుడు ఆడిట్ ఇప్పుడు డిస్ట్రిక్ట్ కూడా ఓవరాల్గా అయితే మన ఇది వరకు చూసుకుంటే 22 మండల్స్కి మొన్న మీకు తెలుసు బైఫర్కేషన్ అయింది. వాటికి ఫర్దర్గా ఇన్ఛార్జ్ ఒక PD గారిని కలెక్టర్ గారు అపాయింట్ చేశారు తాత్కాలికంగా. ఫర్దర్గా వాటికి ఇంకా రావాల్సి ఉంది. వచ్చిన తర్వాత ఈ ఆడిటింగ్ ఆయన చేస్తారు అక్కడ.